ఉపాధ్యాయుల ఓట్లతో గతంలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన వారు విద్యారంగ సమస్యల పరిష్కారానికి చేసిందేమీ లేదని నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పులి సరోత్తం రెడ్డి అన్నారు. తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం నల్గొండ జిల్లా సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి పులి సరోత్తం రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయులందరికీ ఉమ్మడి సర్వీస్ రూల్స్ నిబంధనలు తెప్పించి జీహెచ్ఎం ఆపై స్థాయిలో ఉన్న మండల విద్యాధికారి, డైట్ లెక్చరర్, జూనియర్ లెక్చరర్ ప్రమోషన్లు అర్హత కలిగిన ఉపాధ్యాయులందరికీ వచ్చేలా తపస్ ప్రయత్నం చేస్తుందని అన్నారు. గత ఎన్నికల్లో సిపిఎస్ మద్దతుతో గెలిచిన అభ్యర్థులు ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఉపాధ్యాయుల సంక్షేమం కోసం, సిపిఎస్ రద్దు కోసం చేసిన ప్రయత్నాలు శూన్యమని అన్నారు. సిద్ధాంత నిబద్ధత కలిగిన ఉపాధ్యాయులు జాతీయవాద భావప్రియ సంఘం అభ్యర్థి అయిన తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయ, అధ్యాపక వర్గాలను కోరారు. తెలంగాణ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ఉపాధ్యాయులకు రావాల్సిన జీపీఎఫ్, పెండింగ్ బిల్స్, డీఏలు, పీఆర్సీ విషయంలో ప్రభుత్వం తాత్సారం చేయడం పట్ల ఉపాధ్యాయులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఉపాధ్యాయ సంక్షేమం కోసం ఓడీలను అనుభవిస్తూ ఉపాధ్యాయ సంక్షేమాన్ని విస్మరించిన ఉపాధ్యాయ సంఘాల నాయకులకు ఓటు రూపంలో బుద్ధి చెప్పాలని కోరారు. ఈ సమావేశంలో టీపీయూఎస్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఇరుగు శ్రీరామ్, బత్తిని భాస్కర్ గౌడ్, రాష్ట్ర సహాయ అధ్యక్షులు అలుగుబెల్లి పాపిరెడ్డి, రాష్ట్ర అదనపు ప్రధాన కార్యదర్శి తెలకపల్లి పెంటయ్య, జిల్లా నాయకులు కట్టబోయిన శ్రీనివాస్, సంతోష్ రెడ్డి, నర్సిరెడ్డి, చనగోని యాదయ్యతో పాటు వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జిల్లా బాధ్యులు, టీపీయూఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
తపస్ నల్గొండ జిల్లా శాఖ ఈరోజు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశ సందర్భంగా సరే నేను తపస్సు మద్దతుతో పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ అభ్యర్థినైన సరోత్తం రెడ్డిని ఓటర్లైన ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులు, అధ్యాపకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అయిన తపస్సు బలపరుస్తున్న అభ్యర్థిని గెలిపించి విద్యారంగం మనుగడ కాపాడడానికి కోసం కృషి చేయడం, ఉపాధ్యాయ అధ్యాపకుల సమస్యల పరిష్కారం కోసం మరి అది ఉపయోగిస్తామని తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈ నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల ఎన్నిక ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్నది. ఈ గెలుపు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఎమ్మెల్యేల గెలుపుకు కూడా అవకాశం కలుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ, ఇక నేను పోటీలో ఉండబోతున్న అభ్యర్థులకు, సంఘాలకు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా. మూడు వందల పదిహేడు జీవో సృష్టికర్తలు మీరు. మిమ్మల్ని ఓడించడమే ఉపాధ్యాయులు లక్ష్యంగా చేసుకుంటారు. అందుకే ఆ జీవో వెలువడడానికి కారకులైన ఎమ్మెల్సీ, ప్రధాన ఉపాధ్యాయ సంఘాలు బాధ్యత వహించి రేపు ఉపాధ్యాయుల యొక్క ఆగ్రహానికి గురి కాబోతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మూడు వందల పదిహేడు జీవో కోసం ఆనాడు తపస్సు ఉపాధ్యాయ సంఘం ఉద్యమించింది. భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఆనాడు బండి సంజయ్ గారు దీక్షలోకి వెళ్ళిండ్రు. రేపొద్దున మేము ఇక్కడ కరీంనగర్లో ఎమ్మెల్సీలుగా గెలిచి మూడు వందల పదిహేడు జీవో బాధితులందరికీ కూడా న్యాయం చేయడమే మా లక్ష్యంగా ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటుగా సిపిఎస్ రద్దు ప్రభుత్వం హామీ ఇచ్చింది, అమలు విషయంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న సిపిఎస్ సంఘాలకు కూడా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ స్థానంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ తెచ్చింది. ఆల్మోస్ట్ ఓపీఎస్కు దగ్గరగానే ఉన్నది. పది శాతం కాంట్రిబ్యూషన్ తగ్గించడానికి కోసం కూడా ఇలా తపస్సు మరి వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఏబిఆర్ఎస్ఎం ద్వారా మేము కేంద్ర ప్రభుత్వానికి కోరి దాన్ని కూడా మార్చి ఓపీఎస్ను కేంద్ర ప్రభుత్వం అమలయ్యే దిశ లోపట మేము ముందుకెళ్తా ఉన్నాం. రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకోవడాని కోసం ఏవిఎన్ రెడ్డి గారి తోడుగా రేపొద్దున నల్గొండ ఎమ్మెల్సీ, కరీంనగర్ ఎమ్మెల్సీ ముగ్గురం కలిసి సిపిఎస్ రద్దు కోసం ఖచ్చితంగా మేము ఉద్యమాలకు సిద్ధమై ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతామని తెలియజేస్తా ఉన్నా. అట్లనే ఐదు డిఏలు పెండింగ్ చరిత్ర సృష్టిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. పిఆర్సీ విషయంలో కమిషన్ ఏం చేస్తున్నదో దాని గురించి పట్టించుకుంటలేరు సంఘాలు కూడా. ఇవాళ మేము తపస్సు పక్షాన రేపు ఎనిమిదో తారీఖు రోజు ఇందిరా పార్కులో ధర్నా చేయబోతున్నాం. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతున్నాం. దాని తర్వాత కూడా ప్రత్యక్ష కార్యాచరణ కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే పెండింగ్ బిల్లులను విడుదల చేయాలి. దాంతోపాటుగా పెన్షనర్లు, రిటైర్ అయిన వాళ్ళ పేమెంట్లు కూడా నిలిచిపోయినాయి, వాటిని కూడా పూర్తి చేయాలి.
నిర్వాహక సమావేశంలో మేము తపస్సు బలపరిచిన సరోత్తం రెడ్డి గారిని భాజపా అభ్యర్థిగా రావడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడంలో చా ఈ సంఘం తపస్సు సంఘం చాలా ముందుంటుంది. దానికి తోడుగా ఇంకా సమస్యల పరిష్కారం కొరకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా వచ్చిన సరోత్తం రెడ్డి గారిని ఈ సందర్భంగా గెలిపించుకొని ఇంకా ఉపాధ్యాయుల సమస్యలు మొత్తం తీరే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా అందరి ఓటర్లను కోరేది ఏంటంటే, మీరు తప్పకుండా తపస్సు బలపరిచిన అభ్యర్థికే మీ ఓటును వేసి మాకు ఈ సమస్యల పరిష్కారంలో సహకరిస్తారని మీకు ఒక్కొక్క ఓటర్ను పేరు పేరున కోరుతున్నాను ఈ సందర్భంగా.
ఈరోజు తపస్ బలపరిచిన పులి సరోత్తం రెడ్డి గారు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పులి సరోత్తం రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారికి అందరూ ఉపాధ్యాయ లోకం మొత్తం, అధ్యాపక ఉద్యోగులు, ఉపాధ్యాయ వర్గం మొత్తం వారికి మద్దతు ప్రకటించాలి. వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేస్తానన్న ఉపాధ్యాయ హామీలు గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవడం లేదు. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం కావాలంటే తపస్సు అభ్యర్థి సరోత్తం రెడ్డి గారు గెలిస్తే కంపల్సరీగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది, అది ప్రభుత్వానికి చేరుతుంది. కాబట్టి గట్టి సందేశం ఇచ్చినట్టు అవుతుంది. సో ఎందుకైనా ఈ నల్గొండ, వరంగల్, ఖమ్మం అభ్యర్థి పులి సరోత్తం రెడ్డి గెలిచినట్టయితే చారిత్రాత్మకం అవుతుంది, గవర్నమెంట్ కూడా కనువిప్పు కలుగుతుంది. ఈ ఉపాధ్యాయ సమస్యలు అనేది ఇప్పుడున్న గట్టిగా కొట్లాడే సంఘం అంటే తపస్సే కాబట్టి తపస్సు అభ్యర్థి గెలిస్తేనే ఉపాధ్యాయ సమస్యల యొక్క పరిష్కారం అవుతాయి.